Back to news. ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రజల సాగునీరు, త్రాగునీరు అవసరాలు తీర్చాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ప్రాజెక్టు గుండ్లకమ్మ ప్రాజెక్టు. నీరు ఉన్న ప్రాజెక్టులో నీరు నింపుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇక సాగర్ నుంచి పుష్కలంగా నీరు వస్తున్నా గుండ్లకమ్మ ప్రాజెక్టుకి నీరు నింపే పరిస్థితి లేదు. దీంతో ఉమ్మడి ప్రకాశం జిల్లా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా వాసులకు సాగునీటి కష్టాలను తీర్చడానికి మద్దిపాడు మండలం మల్లవరం వద్ద గుండ్లకమ్మ ప్రాజెక్టుకి 2004 ఎన్నికలకు ముందు అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు శంకుస్థాపన చేశారు. అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి జలయజ్ఞంలో భాగంగా గుండ్లకమ్మ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి 2008లో ప్రారంభించారు. ఈ ప్రాజెక్టుని మొత్తం 15 గేట్లతో నిర్మించారు. ప్రాజెక్టులో 3.8 టీఎంసీల నీటిని నిల్వ చేసి సుమారు 80,000 ఎకరాలకు సాగునీరు అందించడంతో పాటు ఒంగోలు సహా 12 మండలాల ప్రజలకు త్రాగునీటి అవసరాలు తీర్చడం ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం. 2.772 లక్షల క్యూసెక్కుల వరకు నీటిని దిగువకు విడుదల చేసే ఛాన్స్ ఉంది. ఇక ఈ ప్రాజెక్టు ఆయకట్టు పరిధిలో వరితో పాటు 6 తడి పంటలైన మిరప, పొగాకుని రైతులు విస్తృతంగా సాగు చేస్తారు. అయితే గుండ్లకమ్మ నుంచి ఒంగోలు నగర త్రాగునీటి అవసరాల కోసం నీటిని తరలించే పైప్ లైన్ నిర్మాణం నేటికి పూర్తి కాకపోవడంతో త్రాగునీరు అందించే పరిస్థితి లేదు. గుండ్లకమ్మ నుండి సాగునీరు అందుబాటులోకి రావడంతో వేల ఎకరాల భూమి సాగులోకి వచ్చింది. అయితే ప్రాజెక్టు ప్రారంభించి దశాబ్దన్నర కాలం గడవక ముందే గేట్లు కొట్టుకుపోతున్నాయి. వరుసగా 2022, 2023 సీజన్లలో రెండుసార్లు గేట్లు కొట్టుకుపోవడం ఆందోళనకరంగా మారింది. ప్రాజెక్టులో నీరు చేరగానే గేట్లు కొట్టుకుపోతుండటంతో నిల్వ ఉంచాల్సిన నీటిని వృధాగా సముద్రంలో వదిలివేయాల్సి వస్తుంది. 2023 డిసెంబర్ 8వ తేదీన గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు హఠాత్తుగా కొట్టుకుపోయింది. అప్పటికి సుమారుగా 2.5 టీఎంసీల నీరు ప్రాజెక్టులో నిల్వ ఉంది. ప్రాజెక్టు 2వ నెంబర్ గేటు కొట్టుకుపోవడంతో దాదాపు 1 టీఎంసీ నీటిని అధికారులు వృధాగా సముద్రంలోకి వదిలారు. ఇక 2022 ఆగస్టు 31న కూడా 3వ నెంబర్ గేటు విరిగిపోయి ప్రాజెక్టులో నిల్వ ఉన్న 3.4 టీఎంసీల నీటిలో 2 టీఎంసీల నీరు వృధాగా దిగువకు పోయింది. స్టాప్ లాక్ సహాయంతో నీటిని ప్రవాహాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసి 3వ నెంబర్ గేటుని రిపేర్ చేసే లోపు 2వ నెంబర్ గేటు కొట్టుకుపోవడం రైతులను ఆందోళనకు గురిచేసింది. దీంతో పాటు మరికొన్ని గేట్లు కూడా ప్రమాదకరంగా మారినట్లు స్పష్టంగా కనిపిస్తుంది.
అలాగే 6, 7 నెంబర్ గేట్లు తక్షణం మరమ్మతుల కోసం నిధులు కావాలని 2022 జూన్లోనే ఇరిగేషన్ అధికారులు నివేదికలు పంపినా అప్పటి వైసీపీ ప్రభుత్వం స్పందించలేదు. ఆ సమయంలో మొత్తం గేట్లకు మరమ్మతులు అవసరంగా నిపుణులు సూచించి 9.4 కోట్ల ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారు. వాటి మంజూరులోనూ జాప్యం జరగడంతో రెండేళ్లు ఆయకట్టుకి నీరు రాక రైతులు నష్టపోయారు. ఇటీవల గుండ్లకమ్మ ప్రాజెక్టుపై నీటి పారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, జిల్లా మంత్రి గొట్టిపాటి రవికుమార్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ప్రాజెక్టు స్థితిగతుల గురించి అధికారుల నుంచి పలు వివరాలు సేకరించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి విడుదలవుతున్న నీటితో గుండ్లకమ్మ ప్రాజెక్టుకి నింపాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో సాగర్ నుంచి ప్రస్తుతం గుండ్లకమ్మ ప్రాజెక్టుకి నీరు వచ్చి చేరుతుంది. దాదాపు రెండేళ్ల తర్వాత 1.8 టీఎంసీల నీటితో ప్రాజెక్టుని నింపనున్నారు. గుండ్లకమ్మ 2 గేట్లు వరుసగా కొట్టుకుపోవడంతో వైసీపీ ప్రభుత్వం 12 గేట్ల మరమ్మతులకు 6.80 కోట్లకు అహ్మదాబాద్ కంపెనీకి టెండర్ రూపంలో పనులు ఇచ్చింది. అయితే ఆ కంపెనీ ఇప్పటికీ 4 గేట్లను అమర్చారు. మరో రెండింటి పనులు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు 3.60 కోట్ల మేర పనులు చేసిన బిల్లులు విడుదల కాకపోవడంతో పనులు నత్తనడకన సాగాయి. ప్రస్తుతం సగం గేట్లు బాగా లేకపోవడంతో ప్రాజెక్టులోకి నీరు వస్తే కొట్టుకుపోయే ప్రమాదం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత రెండేళ్లుగా గుండ్లకమ్మ ఆయకట్టు పరిధిలో నీరు వృధాగా సముద్రం పాలై ఖాళీగా ఉండాల్సి వచ్చిందని, ఈసారైనా ప్రభుత్వం చర్యలు చేపట్టి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని రైతులు కోరుతున్నారు. ఇక ఆయకట్టు రైతాంగానికి నీరు అందేలా చర్యలు చేపట్టాలంటున్నారు.
పార్టీ సిద్ధాంతం.